నమస్కారం. శివ భక్తులందరికీ హృదయపూర్వక స్వాగతం. Welcome to my channel JoHarDaksh. ఈ రోజు నుండి సరిగ్గా మూడు వందల అరవై ఐదు రోజుల పాటు మన జీవితంలో మహాశక్తిని నింపే పవిత్రమైన గ్రంథం శ్రీ శివ మహాపురాణం గురించి మీతో పంచుకోబోతున్నాను. మీరు ఎప్పుడైనా శివుడి కథలను సులభంగా, వివరంగా తెలుసుకోవాలనుకున్నారా? అయితే ఈ మూడు వందల అరవై ఐదు రోజుల యాత్ర మీకోసమే. ప్రతిరోజు ఒక కొత్త కథ, ఒక కొత్త నీతి, ఒక కొత్త జ్ఞానాన్ని అందిస్తుంది. మన ఈ మొదటి రోజు వీడియోలో అసలు పురాణాలు అంటే ఏమిటి, శివ పురాణాన్ని మనం ఎందుకు వినాలి, ఇది మన జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాలు సరళంగా తెలుసుకుందాం. సిద్ధంగా ఉన్నారా? మొదలు పెడదాం. మన హిందూ సంస్కృతిలో వేదాలు, ఉపనిషత్తులు ఉన్నాయని మన అందరికీ తెలుసు. అవి చాలా క్లిష్టంగా, కఠినంగా ఉంటాయి. వాటిలో ఉన్న గొప్ప జ్ఞానాన్ని సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యేలా చెప్పడానికి వేద వ్యాస మహర్షి పురాణాలను రాశారు. పురాణం అంటే పాతది, కానీ ఎప్పుడూ కొత్తది. అంటే ఈ కథలు వేల సంవత్సరాల క్రితం జరిగినప్పటికీ వాటిలోని నీతులు, సత్యాలు నేటికీ రేపటికీ కూడా మన జీవితాలకు వర్తిస్తాయి. పురాణాలలో సాధారణంగా ఐదు ముఖ్యమైన లక్షణాలు ఉంటాయి. వాటినే పంచ లక్షణాలు అంటారు. సర్గ, సృష్టి ఎలా మొదలైంది. ప్రతిసర్గ, ప్రళయం తర్వాత మళ్ళీ సృష్టి ఎలా జరిగింది. వంశం, దేవుళ్ళు, గొప్ప రాజుల వంశాల చరిత్ర. మన్వంతరం, వివిధ కాలాలు, యుగాల గురించి. వంశానుచరితం, గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలు. శివపురాణం ఈ ఐదు అంశాలను చెబుతూనే ప్రధానంగా పరమశివుడి గొప్పతనాన్ని, ఆయన లీలా విశేషాలను వివరిస్తుంది. మొత్తం పద్దెనిమిది మహాపురాణాలలో శివపురాణం ఒకటి. ఇది ఎందుకు అంత ప్రత్యేకమంటే శివుడే పరమాత్మ. శివుడు కేవలం ఒక దేవుడు కాదు, సృష్టికి, స్థితికి, లయకు కారణమైన పరబ్రహ్మ ఆయనే అని ఈ పురాణం చెబుతుంది. మిగతా దేవుళ్ళు కూడా శివుడి శక్తితోనే తమ పనులు చేసుకుంటారని వివరిస్తుంది. మోక్ష మార్గం. శివ పురాణాన్ని చదవడం లేదా వినడం వలన మన పాపాలు పోతాయని, మన మనస్సు ప్రశాంతమవుతుందని పండితులు చెబుతారు. జీవితంలో ధర్మంగా జీవించడానికి, చివరికి మోక్షం పొందడానికి ఇది సరళమైన మార్గాన్ని చూపుతుంది. ప్రతి సమస్యకు పరిష్కారం. శివుడి వివిధ అవతారాల కథలలో మన జీవితంలో వచ్చే సమస్యలను, అంటే కోపం, అహంకారం, అసూయ వంటివి ఎలా ఎదుర్కోవాలో, వాటిని ఎలా అదుపు చేసుకోవాలో నేర్చుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పురాణం వింటే శివుని అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, మీ రోజు వారి జీవితం కూడా మెరుగుపడుతుంది.
మిత్రులారా, ఈరోజు మనం శివ పురాణం యొక్క గొప్పదనాన్ని తెలుసుకున్నాం. శివుడిపై భక్తి ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన జ్ఞాన భండారం ఇది. మరి రేపటి రోజు నుండి మనం విద్యేశ్వర సంహితలోకి అడుగు పెడుతున్నాం. శివుడే ఈ ప్రపంచంలో ఆది అంతం లేని మహాశక్తి అని ఈ పురాణం ఎలా నిరూపించింది, శివుడు మరియు శక్తి అంటే పార్వతీ తత్వం ఏమిటి అనేది రేపటి ఎపిసోడ్లో వివరంగా సులభంగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ప్రతిరోజు ఈ జ్ఞాన యాత్రలో పాల్గొనడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం. ఓం నమః శివాయ.